పది రోజులు ఏ మాత్రం విశ్రాంతి తీసుకోకుండా బగుళ్ళు పనిచేసిన అధికార యంత్రాంగాన్ని మనస్ఫూర్తిగా పేరు పేరున అభినందిస్తున్నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మీరు చేసిన త్యాగాలు చరిత్రలో శాశ్వతంగా ఉంటాయి ఒక్క అధికార యంత్రాంగం ఐఏఎస్ ఆఫీసర్లే కాదు మొత్తం జిల్లా అడ్మినిస్ట్రేషన్ రాష్ట్రంలో ఉండే అధికార యంత్రాంగం అంతా కూడా రాత్రి బగుళ్ళు పనిచేశారు వీళ్ళతో సమానంగా ఎంతోమంది శానిటేషన్లో పారిశుద్ధ కార్మికులయితే రాత్రింబగుళ్ళు ఇవన్నీ కూడా క్లీన్ చేయడంలో చాలా శ్రద్ధ చూపించారు దగ్గర దగ్గర ఏడు వేల మంది పనిచేశారు త్రాగునీరు కోసం కొన్ని వందల వేల మంది పనిచేశారు అదే మరి కరెంట్ ఇవ్వడానికి కొన్ని వేల మంది పనిచేశారు ఈ విధంగా మనం ఆలోచిస్తే ఫుడ్ పాకెట్స్ అయితే కొన్ని లక్షల ఫుడ్ పాకెట్స్ ఎవ్రీ డే సరఫరా చేయడం కోసం పెద్ద ఎత్తున శ్రమ చేశారు ఒక మాటలో చెప్పాలంటే ప్రజలందరూ సహకరించారు మనసుండే ప్రతి ఒక్కరు దృష్టి పెట్టారు వారికి తగిన సహాయం చేశారు పది రోజుల్లో ఇంత పెద్ద విపత్తుని మళ్ళా ఒక కంట్రోల్ తీసుకొచ్చాం ఒక యుద్ధమే చేశాం వరదల పైన ఒక యుద్ధం చేశాం ఎవరైతే విద్వేషాలు రెచ్చగొట్టి వారు అధికారంలో ఉన్నప్పుడు చాలా వరకు దుర్మార్గంగా ప్రవర్తించి నిర్లక్ష్యంగా ప్రవర్తించి ఈ గండులకు కారణమైన అవన్నీ పూడ్చాం